హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. ఈరోజు నేను చేపల పులుసు పెడుతున్నాను. సింపుల్గానే తోటతోనే పెడతానులేండి. చిన్న చేపలు తెచ్చారు, చెరువు చేపలే, బొచ్చులు చిన్న చిన్నవి. అవి చేయించి తెచ్చారు. కానీ నేను నాలుగైదు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. ఒకసారి పులుసు ఎలా పెడతాను అన్నదే చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. చేసుకుంటే చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు చేపల పులుసు ఎలా పెట్టాలన్నది చెప్తాను రండి, ఏమేమి కావాలని. చాలామంది చాలా రకాలుగా పెడతారు, కానీ నేను నా స్టైల్లో పెడతాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సాల్ట్ వేస్తాను, కొంచెం ఆయిల్, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. నువ్వుల నూనె అన్నాను కదా, నువ్వుల నూనె వాడతాను. కళ్ళుప్పు వేసి శుభ్రం క్లీన్ చేసుకున్నానండి. పసుపు, కొంచెం కారం, కొంచెం కారం ఎక్కువ పడుతుందండి నాన్ వెజ్లో. రెండు స్పూన్లు కారం వేసాను. ఉల్లిపాయ పేస్ట్ కింద చేసుకున్నాను. పేస్ట్ బెండకాయ వేసుకోవచ్చు, ఇందులో మామిడికాయ కూడా వేసుకోవచ్చు. నేను ప్రస్తుతం అయితే చింతపండుతోనే పులుసు పెడుతున్నాను. నలకలు లేకుండా వడపెట్టేసుకున్నాను. తోటతోనే పెట్టేసుకుంటాం, బాగుంటుంది. బాగా కలిపేసుకుని ఒక పచ్చిమిరపకాయ వేయించుకుని ఇది ఉడికేటప్పుడు కొంచెం గరం మసాలా పేస్ట్ వేసేసి దించేసుకుంటున్నాను. అప్పుడు మళ్ళీ మిక్సీ పెడతాను. ఓకేనండి. ఉడుకుతుందండి, మూత పెట్టలేదు, ఎందుకంటే మూత పెడితే మెత్తబడిపోద్ది బాగా మొక్క అనేసి, చేప మొక్క. ఇప్పుడు గసగసాలు గరం మసాలా నూరుకున్న పేస్ట్ వేసేస్తామండి. నేను చెప్పాను కదా, గసగసాలు, లవంగి మొగ్గ, యాలకులు, దాల్చిన చెక్క, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ చేసి పేస్ట్ నాన్ వెజ్ కూరలకు నేను ఇదే వేసుకుంటాను. పొడిలు గట్ట వేయను, కారంలో వేసేసుకుంటాం కదండి అనేసి.
చాలా మంది చాలా రకాలుగా చేసుకుంటారు. ఎగిరి కింద పెట్టుకోవచ్చు, మెంతులు వేసుకోసుకుంటారు, ఇంకా చాలా రకాలుగా వేస్తారు. ఒకసారి ఒక రకం నేను చూపెడతాను మీకు. ఇవాళ సింపుల్గా చేసేస్తున్నాను, చూసాను. ఇందాక కొంచెం వేసాను కదా, సాల్ట్ ఎక్కువ వేసుకోకండి, నేను ఘాటుగా ఉంటుంది, తక్కువైనా పర్వాలేదు. కానీ ఇలా తిప్పేస్తుందంటే ముక్క పాడైపోద్ది అనుకోకుండా, ఇది అలవాటు చిన్నప్పటి నుంచి. ఇలా కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంక దగ్గర ఉడికాక ఎలా వచ్చిందన్న చూపెడతాం, ఓకేనండి. ఇదిగోండి మన చేపల కూర గరం మసాలా వేసాక ఇలా ఉంది. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. కొత్తిమీర ఫ్రిడ్జ్లో ఉందనుకున్నానండి బాబు, లేదు. కంపల్సరిగా ఫ్రిడ్జ్లో కొత్తిమీర ఉందనుకున్నాను. కంపల్సరిగా చేపల కూరలో కొత్తిమీర వేసుకోవాలండి, టేస్ట్ ఉండదు లేకపోతేనే. ఓకేనండి, స్టవ్ ఆఫ్ చేద్దాం. ఒకసారి చూపెడతాను ముక్క ఎలా ఉన్నదో కూడా. ముక్క అయితే అస్సలు పోదండి. ఇదిగోండి, రైస్లో కూడా ఇచ్చి పెడతాను. ఇదిగోండి ముక్క అయితే అసలు పోతమంటూ ఉండదు. ఇదిగోండి చేపల పులుసు, ఇదిగోండి చేపల పులుసు ఎలా ఉన్నదో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవటం మర్చిపోకండి ప్లీజ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.